IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
శ్రీశైలం డ్యాం వద్ద వరదలో వ్యక్తి గల్లంతయ్యాడు. లింగాలపట్టు పెద్ద బ్రిడ్జ్ కింద వరద నీటిలో వ్యక్తి గల్లంతయ్యాడు. నల్గొండ జిల్లా వెంకటాపురం వాసి చొప్పరి యాదయ్యగా గుర్తించారు. శ్రీశైలం క్షేత్రానికి దర్శనం కోసం స్నేహితులతో వచ్చిన యాదయ్య జలాశయం వద్ద స్నానం చేస్తుండగా వరదకు కొట్టుకుపోయాడు. గల్లంతైన వ్యక్తి కోసం గాలిస్తున్నారు పోలీసులు. శ్రీశైలం క్షేత్రానికి దర్శనం కోసం వచ్చి జలాశయం వద్ద స్నానం చేస్తుండగా వరదకు కొట్టుకుపోయాడు ఆ వ్యక్తి. ప్రస్తుతం గల్లంతైన వ్యక్తి కోసం గాలిస్తున్నారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
ఝాన్సీ, నంద్యాల జిల్లా శ్రీశైలం డ్యామ్ ఏదైతే దిగువకు నీరును తరలిస్తారో ఆ తరలించేటువంటి నీటిలో వ్యక్తి గల్లంతు కావడం జరిగింది. లింగాల గట్టు పెద్ద బ్రిడ్జి కింద వరద నీటిలో వ్యక్తి గల్లంతు కావడం జరిగింది. ఈ వ్యక్తి నల్గొండ జిల్లా వెంకటాపురం గ్రామానికి చెందినటువంటి చొప్పరి యాదయ్యగా గుర్తించడం జరిగింది. శ్రీశైలం మల్లన్నని దర్శించుకున్న అనంతరం శ్రీశైలం డ్యాము వరద గేట్లు ఎత్తడంతో ఆ గేట్లు చూడడానికి వెళ్ళి అక్కడ ఏదైతే దిగువన ఉంటుందో అక్కడ స్నానం చేసే సందర్భంలో ఆ ప్రమాదవశాత్తు పడి నీళ్ళలో కొట్టుకుపోవడం జరిగింది. అయితే అక్కడే ఆ నీళ్ళలో కొట్టుకుపోతూ చేతులు ఎత్తి ఆ కాపాడండి అన్న కాపాడలేని పరిస్థితి. ఎందుకంటే దాదాపు 4 లక్షల ఇన్ఫ్లోని కిందకి కొనసాగిస్తూ ఉన్నారు. దాదాపు 10 గేట్లు ఎత్తి దిగువ తరలిస్తున్నారు. ఈ రోజు 18 అడుగులు మేర దిగువ తరలిస్తున్నారు, నాగార్జున సాగర్ తరలిస్తున్నారు. ఆ సందర్భంలో పెద్ద ఎత్తున వరద వస్తుంది. ఆ వరద ఉధృతిని కాపాడలేని పరిస్థితి. అందుకోసమే అక్కడ ఎవరు కూడా సాహసం చేయలేని పరిస్థితి కనిపించింది. ఆర్తనాదాలు పెట్టినప్పటికీ ఎవరు సాహసించి అతన్ని కాపాడే ప్రయత్నం చేయలేకపోవడము ఒక బాధ వ్యక్తం చేస్తున్న పరిస్థితి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే యాదయ్య వరద నీటిలో కొట్టుకుపోవడంతో మాత్రం అక్కడ ఉన్నటువంటి వారు ఏమి చేయలేక తమ బాధను వ్యక్తం చేస్తున్న సందర్భం కనిపిస్తుంది. అయితే అక్కడ ఏదైతే లింగాల గట్టు ఉందా, శ్రీశైలం డ్యాము దిగువ నీరు తరలించే సందర్భంలో ప్రజలు పబ్లిక్ తాకిడి ఎక్కువ ఉంటది, పర్యాటకుల తాకిడి ఎక్కువ ఉంటది. డ్యాము గేట్లు ఎత్తడంతో ఆ డ్యామ్ గేట్లు చూడడానికి ప్రజలు వస్తుంటారు. ఆ సందర్భంలో ఖచ్చితంగా ఏదైతే శ్రీశైలం ప్రాజెక్టు అధికారులు ఉన్నారో వారు అప్రమత్తం చేయాల్సిన బాధ్యత ఉంది. కేవలం డ్యామ్ గేట్లు ఎత్తడం, డ్యామ్ గేట్లు ఎత్తిన సందర్భంలో మాత్రం సైరన్ మోగించడము, ఒక హెచ్చరికలు జారీ చేయడం తప్పంగా మిగతాది ఈ డ్యాము స్టాప్ అయ్యే వరకు ఎవరు కూడా పట్టించుకోవడం లేదనేది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే పెద్ద ఎత్తున కిందకి నాగార్జున సాగర్ తరలుతూ ఉంటుందో ఆ సందర్భంలో ఖచ్చితంగా డ్యామ్ ప్రజలు వచ్చే సందర్భంలో అక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది స్థానికంగా ఉంటున్నటువంటి ప్రజలు చెప్తున్నారు. అదేవిధంగా
ప్రసాద్, ప్రస్తుతం ఆ వ్యక్తి ఆచూకీ లభ్యమైందా? పోలీసుల గాలింపు ఎంతవరకు వచ్చింది?
పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపట్టారు. ఆ వ్యక్తి ఆచూకీ ఇంతవరకు లభ్యం కాలేదు. దాదాపు కిలోమీటర్ల మేరే తరలిపోయింటాడు అనేది స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు చెబుతున్నారు. ఎందుకంటే ఇన్ఫ్లో పెద్ద ఎత్తున ఇన్ఫ్లో రావడం, అవుట్ ఫ్లో కానీ అదే స్థాయిలో దాదాపు 4 లక్షలు అవుట్ ఫ్లో రిలీజ్ చేస్తున్నారు. 18 అడుగుల మేర 10 గేట్లు ఎత్తి కిందకి దిగువ తరలిస్తున్న సందర్భంలో భారీ ఎత్తున వరద నీరు కిందకు వెళ్తుంటది, స్పీడ్ ఎక్కువ ఉంటది. ఆ సందర్భంలో ఆ వ్యక్తిని ఆ గంగమ్మ ఫాస్ట్ గా వెళ్తూ ఉండడంతో ఎక్కడికి తీసుకువెళ్ళింటారు అనేది స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం చెప్పడం పరిస్థితి. దాదాపు ఫ్లో అనేది భారీ ఎత్తున ఉంది కాబట్టి ఆ ఈత వచ్చినప్పటికీ అది ఇబ్బందికరంగా ఉంటుంది అనేది స్థానికంగా ఉన్నట్టు వారు చెబుతూ ఉన్నారు. అయితే యాదయ్య మాత్రం మరి ఎక్కడికి గల్లంతులో ఉన్నాడా లేకుంటే ఎక్కడైనా ఒడ్డుకు చేరారనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. ఆ ఇన్ఫ్లో ఫ్లో ఎక్కువ ఉండడంతోనే ఆ గల్లంతు కావడం, పోలీసులు కానీ అనేక మంది ఆ గాలింపు చర్యలు చేపట్టారు. స్థానికంగా ఉన్నట్టు వారు కొంతమంది కానీ ఆ గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ యాదయ్య సంబంధించి ఇంతవరకు ఆచూకీ లభ్యం కాలేదు. మరి ఆయన గట్టు మీద చేరాడా లేకుంటే దిగువకి వెళ్ళిపోయాడా అనేది మాత్రం తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఏదైతే లింగాల గట్టు ఉంటుందో ఆ గతంలో కృష్ణా నది పుష్కరాల సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి మెట్ల దగ్గర భద్రత ఏర్పాటు చేయాలా, రెండు వైపులా తెలంగాణకు సంబంధించిన వైపున అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన వైపున ఖచ్చితంగా భద్రత ఏర్పాటు చేయాలా. ఇప్పుడు ఇన్ఫ్లో అవుట్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రజలు ఎక్కువ చూడడానికి వస్తుంటారు. పర్యాటకులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు తదితర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున ఆ మల్లికార్జున దర్శించుకున్న అనంతరం ఆ డ్యామును చూడడానికో లేకుంటే అక్కడికి వెళ్ళి ఆ గంగమ్మని చూడడానికో వెళ్ళే సందర్భంలో మాత్రం ప్రమాదం చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కనుక ఖచ్చితంగా అక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది స్థానికులు చెబుతూ ఉన్నారు. లింగాల గట్ట అదే విధంగా అవతల పక్కన ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రజలకు మాత్రం తీవ్ర భయాందోళనకు గురయ్యే పరిస్థితి ఉంది. అవుట్ ఫ్లో పెరుగుతూ ఉండడంతో 18 అడుగుల మేర 10 గేట్లు ఎత్తినారు. దాదాపు 4 లక్షలకు పైనే క్యూసెక్లు నాగార్జున సాగర్ తరులుతూ ఉంది, అతి వేగంతో వెళ్తూ ఉంటుంది. ఆ సందర్భంలో ఖచ్చితంగా అక్కడ కొన్ని రోజుల పాటు సెక్యూరిటీని ఏర్పాటు చేసి ప్రమాదాలు చోటు చేసుకోవు కదా అనేది చెబుతున్న పరిస్థితి. మొన్నటికి మొన్న ఏదైతే ఆ డ్యాము విడుదల చేసిన సందర్భంలోని ఒక పెద్ద ప్రమాదం తప్పింది అనేది తెలిసింది. ఎందుకంటే అక్కడ కారు పెట్టుకొని ఉన్న సందర్భంలో ఫ్లో రావడంతో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి ఆ కారుని వాళ్ళ ప్రజల్ని కానీ తీసుకురావడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలంటే సెక్యూరిటీని ఏర్పాటు చేయాలా, అక్కడ ఎవరైనా కానీ అప్రమత్తంగా ఉండాలనేది స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చెబుతున్నారు. భవిష్యత్తులోనైనా ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఆ శ్రీశైలం డ్యామ్ అధికారులు అయితేనేమి, లేకుంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సరిహద్దులు ఏవైతే ఉన్నాయో ఆ సరిహద్దుల్లోన ఖచ్చితంగా వాళ్ళ సెక్యూరిటీని ఏర్పాటు చేస్తే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోవు. ఖచ్చితంగా డ్యామ్ సేఫ్టీ అధికారులు మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఇతర ఎవరైనా నిండు ప్రాణాలు భయపోకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులకు ఉంటుంది.
Okay
ఖచ్చితంగా ఏదైతే శ్రీశైలం డ్యామ్ దిగువకు నీరు వస్తుందో ఆ నీరు వచ్చే ప్రాంతాల్లో ఖచ్చితంగా సెక్యూరిటీ గార్డును పెడితే బాగుంటుంది అనేది స్థానికులు చెబుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
okay
Jhansi.
right, thank you Prasad.